పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి నియోజకవర్గం ఇది టీడీపీకి కంచుకోట నియోజకవర్గం. అలాంటి చోట ఇప్పుడు సీట్ నీకా నాకా అంటూ ఫైట్ నడుస్తోంది. ఒకవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే, మరోవైపు మాజీ ఎమ్మెల్యే టికెట్ నాదంటే నాదంటూ పోటీ పడుతున్నారు. ఉండి సీట్ తనదే అంటున్న సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు, లేదు తాను ఉండి నుండి పోటీ చేస్తా అంటూ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. మొత్తంగా ఉండి టీడీపీ రాజకీయం శివరామరాజు వర్సెస్ రామరాజుగా మారింది. ఇద్దరు నేతల మధ్య ఈ కోల్డ్ వార్ను అధిష్టానం ఎలా పరిష్కరిస్తుంది అనేది ప్రశ్నగా మారింది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
ఉండి రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఉన్నారు. సార్ చెప్పండి, గత కొంతకాలంగా చాలా ప్రచారం జరుగుతోంది, మళ్ళీ మీరు యాక్టివ్ రాజకీయాల్లోకి వస్తున్నారు, మీరే పోటీ చేస్తా అంటున్నారు, కానీ సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నారు ఈ సీట్ నాదే అని. ఏం చెప్తారు దీని గురించి?
నేను టూ ఇయర్స్ నుంచి కూడా యాక్టివ్గానే ఉన్నానండి. మన ఉండి నియోజకవర్గంలో నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో సిట్టింగ్ నుంచి అప్పుడు పార్లమెంట్కి వెళ్ళాను కాబట్టి నా స్థానం నాకు కావాలని అధిష్టానాన్ని అడిగాను. అధిష్టానం ఆదేశం కోసం, అధిష్టానం ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నాను.
మరి పార్లమెంటుకు వెళ్ళారు, ఇక్కడ మీరే ఒక అభ్యర్థిని తీసుకొచ్చి పార్టీకి పరిచయం చేసి ఆయనకి సీట్ ఇప్పించి లోకల్గా గెలిపించారు. ఇప్పుడు ఇలా డిఫర్ అవ్వడానికి కారణం ఏంటి?
అదే పార్లమెంటు అభ్యర్థిగా నేను ఆ రోజు రామరాజు గారిని తీసుకెళ్ళాను. రామరాజు గారు క్యాండిడేచర్కి సరిపోదని నాకు ఆ రోజు పార్లమెంట్కి నా నా మీద ఆయన దృష్టి అంతా పడిపోయింది. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేయటం, ట్రస్ట్ ద్వారా సేవలు చేయటంతో నరసాపురంలో నన్ను ప్రజలందరూ కూడా ఆదరిస్తారని, పార్టీకి నేను ఉపయోగపడతానని ఆ రోజు పార్టీ రిక్వెస్ట్ చేసి అభ్యర్థించడంతో నేను ఆ రోజు ఎంపీ కింద కంటెస్ట్ చేసి ఓడిపోయాను. ఆ స్థానంలో రఘురామకృష్ణరాజు గారు గెలిచారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు తిరిగి ఉమ్మడి అభ్యర్థిగా ఆయనే ఎంపీ కింద ఉంటున్నారు. కాబట్టి నేను తిరిగి నా స్థానం ఇమ్మని చెప్పి అధిష్టానాన్ని కోరాను. అధిష్టానం ఆశీస్సుల కోసం, ఆదేశం కోసం ఎదురు చూస్తున్నాను.
హ్యాట్రిక్ మూడోసారి కూడా గెలిచే అవకాశం ఉన్నటువంటి చోట కూడా మీరు వదిలేసుకుని బయటికి వెళ్ళారు, కానీ కుర్చీలో కూర్చున్న వాళ్ళు మాత్రం వదిలేసుకుని సిద్ధంగా లేరు. ఎలా చెప్తారు?
నేను పార్టీకి లాయల్గా ఉండే వ్యక్తినండి. పార్టీ ఆదేశాన్ని పాటించే వ్యక్తిని, చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో గౌరవంగా ఉండే వ్యక్తిని, పార్టీకి విధేయుడిగా నడుచుకునే వ్యక్తిని. కాబట్టి ఆ రోజు పార్టీ కోరింది, ఇమ్మీడియట్గా నేను పార్టీ ఆదేశాన్ని అనుసరించి ఎంపీ కింద వెళ్ళాను. ఇప్పుడు కూడా పార్టీ విధేయతను కావచ్చు, నేను పనిచేసిన పనితీరు కావచ్చు, సమర్థవంతంగా పదేళ్ళు పనిచేసిన పనితీరు కావచ్చు, ప్రజల్లో ఉన్న ఆదరణ కావచ్చు, అన్నీ చూసి ఖచ్చితంగా నాకు ఉండి అవకాశం ఇస్తారని ఆకాంక్షిస్తున్నాను, ఎదురు చూస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగులో తానే మళ్ళీ పోటీ చేస్తానని చెప్పేసి శివరామరాజు చెప్తున్న పరిస్థితి. కెమెరా దుర్గాతో రవి, టీవీ నైన్, భీమవరం నుంచి.